అండి, అందరు బాగున్నారా? బాగుంటారు మీరు. మీరు బాగుంటే నేను బాగుంటా. ఇవాళ వచ్చి మనం చుక్కకూర టమాటా వేసి ఎలా చేద్దామని చూపిస్తానండి. ఇవాళ మా ఇంట్లో కర్రీ అయితే ఇవే అండి.
ఇచ్చేద్దామండి. కళాయి పెట్టేద్దాం. ఆయిల్ వేసుకుందాం అండి. జీలకర్ర వేసేసుకుందాం. పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, పెట్టేద్దాం మనము. కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు టమాటా వేద్దామండి. నేనైతే మూడు టమాటా తీసేసుకున్నా. మూడు టమాటా తీసేసుకున్నా. కలపెట్టేద్దాం. మంచి టమాటా మగ్గాలండి. మంచి మగ్గిందండి. ఇప్పుడు మనము చుక్కకూర వేసేసుకున్నాం. చుక్కకూర నాలుగు కట్టలు వేసుకున్నా అండి. టమాటా అయితే మూడు వేసుకున్నా, ఉల్లిగడ్డ రెండు వేసుకున్నా. ఇలా మంచి కలపెట్టేద్దాం మనము. చుక్కకూర మంచి మగ్గ పెట్టుతాము. చూసారా, కలపెట్టేసరికి వేడికి ఎంత దగ్గరికి అయింది. ఇప్పుడు నీరంతా పోవాలా. మంచిగా ఉడుకుతుంది చూసారా. ఇప్పుడు ఇది బాగా మగ్గింది కదండి. ఇది బాగా మగ్గుతుంది, మగ్గింది కదా. ఇప్పుడు మనము ఎల్లిపాయ అండి, ఎల్లిపాయ పొట్టు ఉలిసి మంచిగా కచ్చపూచ మర్చి చేసుకున్నా. పసుపు అండి, కొంచెం పసుపు వేసుకున్నా. మంచి కలపెట్టేద్దాం మనము.
మగ్గాలండి. ఇప్పుడు కారం వేసుకుందామండి మనము. సరిపోము కారం వేసేసుకుందాం. ఉప్పు అండి సరిపోము వేసుకుందాం ఉప్పు. ఇప్పుడు మంచి కలబెట్టేద్దామండి. మంచి కలబెట్టేసుకుందాం మనము. దగ్గరికి అవుతుందండి. ఇప్పుడు మనకి ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం. చూసారా, ఇప్పుడే కొంచెం కొంచెం వస్తుంది ఆయిల్. ఇంకా మంచి మగ్గుతుందండి. చిక్కు కూర అయిపోయిందండి. బంద్ చేసేద్దాం స్టవ్. తయారైపోయింది చిక్కకూర తయారైపోయిందండి. చిక్కకూర టమాటా చాలా బాగుంటుందండి. రైస్కు వేడి వేడి రైస్కి అయితే చిక్కకూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి అండి. ఈ దోశ పిండి ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. ఉప్పుడు బియ్యం వేస్తే ఇడ్లీ కూడా వస్తుందని చెప్పాం కదా ఈ వీడియోలో. మీకు ఇడ్లీ కూడా వేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ చెప్పమంటే చెప్తానండి నేను. బియ్యం, ఉప్పుడు బియ్యం, కంట్రోల్ బియ్యం, మినప్పప్పు, మెంతులు, రాగులు నానబెట్టింది పిండి మాత. దోశకైనా వేసుకోవచ్చు, ఇడ్లీ అయినా వేసుకోవచ్చు. ఇడ్లీ వేసి చూపిస్తానన్నా కదా, ఇప్పుడు మనం ఇడ్లీ వేసేసుకుందాం. ఇడ్లీ ఎలా వేసుకోవాలని చూపిద్దాం. ఇప్పుడు ఇడ్లీ వేసేసుకుందాం మనము ప్లేట్ల, ఇడ్లీ ప్లేట్ల చూడండి. ఇప్పుడు ఇడ్లీ ప్లే ఇడ్లీ వేస్తాన్నా కదా, ఇడ్లీ వస్తుంది అన్నా కదా. ఇప్పుడు మనం ఇడ్లీ వేసేసుకుందాం. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. స్టవ్ వెలిగించేద్దాం. ఇడ్లీ పాత్ర పెట్టేద్దామండి. ఇడ్లీకి వాటర్ ఎంత పోస్తామో అంతే అండి. ఇడ్లీ పాత్ర పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లు పెట్టేద్దాం. ఇడ్లీ పిండి పోసాం కదా, ఆ ప్లేట్లు పెట్టేద్దాం. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి ఇడ్లీ ఉడికిందా అని. ఉడికిపోయిందండి ఇడ్లీ. వాటర్ చేయి పెట్టుకొని చూద్దాం. అది ఉడికిపోయిందండి, అంటుకోవట్లే. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేద్దామండి. కొంచెం వేడి తగ్గంగానే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ బంద్ చేసేద్దాం అండి.
ఎంత సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు నేను చూపించిన వీడియోలో మీకు ఇడ్లీ చూశారు కదా ఎలా ఉందని, ఎంత పాంజ్ లాగుంది ఇడ్లీ అయితే. నేనైతే సాంబార్ చేశాను, చట్నీ, అల్లం పచ్చడి, చాలా బాగుంటుంది. మీరు కానీ కామెంట్స్ పెడితే కానీ నేను ఇడ్లీ సాంబార్ కూడా వీడియో చూపిస్తా. ఇడ్లీకి సాంబార్ ఎలా చేయాలనేది కూడా చూపిస్తా. మీరు కానీ పెడితే కానీ కామెంట్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి అండి. మీకు సాంబార్ వీడియో కావాలంటే కామెంట్స్ పెట్టండి.